U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ ఎపిసోడ్లో మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. ఆ టాపిక్ ఏంటంటే, చాలా మంది కూడా డబ్బులు ఖర్చు పెడతారు. నార్మల్గా ఖర్చు పెట్టేది కాకుండా ఏదో ఒక అకేషనల్లీ కావచ్చు ఖర్చు పెట్టి దానికి బదులుగా పరువు నిలబెట్టుకుంటున్నారు అనే ఒక ఫీలింగ్లో ఉంటారనమాట. దీనికి ఎగ్జాంపుల్స్ చాలా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మా ఫ్రెండే ఒకడు ఉన్నాడు. గణేష్ ఆక్షన్ లడ్డు ఎప్పుడైతే ఆక్షన్ జరుగుతుందో అలాంటి ఆక్షన్లో ఆ లడ్డు తీసుకొని ఎంతో కొంత రేటుకి, అంటే సొసైటీలో ఒక పేరు వస్తుంది, పరువు ఉంటుందని ఒక ఫీలింగ్ అనమాట. ఆ ఫీలింగ్ తప్ప ఇంకేమి ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ చేసి తర్వాత ఆ అప్పులు తీర్చుకోలేక బాధ కూడా పడతారు. సో ఆ పరువు నిలబెట్టేది ఒక ఫ్యూ మినిట్స్, ఫ్యూ అవర్స్ సంతోషం, కానీ ఈ అప్పు అనేది కట్టాలి అంటే చాలా టైం పడుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా పై చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో
హ్మ్.
చాలామంది నా దగ్గర కౌన్సిలింగ్ కానీ కోచింగ్ కానీ వచ్చిన వాళ్ళు ఆర్థికంగా నాశనమైన వాళ్ళు
హ్మ్. హ్మ్.
ninety nine percent, not one, ninety nine percent చెప్తున్నా.
హ్మ్.
Ninety nine percent of the జనాలు ఒకే ఒక మూడు అక్షరాల పదం, మూడు అక్షరాల పదం వల్ల నాశనం అయిన పరువు,
హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
పరువు అనే ఈ యొక్క పదంతో నాశనమైన వాడు ninety nine percent,
హ్మ్. okay. హ్మ్.
ninety nine percent అనేది. ఈ పరువు అనేది అంటే నాకు ఎట్లా అంటే నాకు చిరాకేసి ఆఖరికి నేను అడుగుతాను, ఏది షో మీ పరువు, నాకు ఆ పరువు చూపించండి.
హ్మ్.
మీకు పరువు ఉందన్నారు కదా, పరువు పోతుంది సార్ అని.
అవును. కరెక్ట్.
పరువు పోవాలి అంటే ముందు నీ దగ్గర ఉండాలి.
ఉండాలి. అవును.
ఇప్పుడు నీ పరువు ఉందా లేదా? ఎందుకు లేదు సార్, ఉంది.
హ్మ్.
చూపి
<chuckles> హ్మ్.
చూపి పరువు చూపించు.
చూపించలేము అది. <chuckles>
అది ఉంగరమో, మెడలో గొలుసు, లేదా ఒంటి మీద చొక్కానో, బనీనో, వాచియో, సంథింగ్ it should be కదా.
హ్మ్.
అంటే అది పోతుంది అంటే I should be able to see it కదా.
Correct. అవును.
మీకు తెలియదు సార్, మాకు తెలుస్తుంది. అదే నీకు ఎట్లా తెలుస్తుంది
అంటే సొసైటీలో అందరూ చూసి ఓహ్! దిస్ ఫలానా ఫలానా పర్సన్ is <chuckles> హ్మ్.
అంటే నీ సొసైటీలో నీ గురించి తప్ప మాట్లాడుకోవడానికి ఇంపార్టెంట్ టాపిక్ లేనటువంటి పనికి మాలిన వాళ్ళు ఉన్నారు,
హ్మ్. <chuckles> ఆ!
అంతే కదా.
అవును.
నీ సొసైటీ అంటే నీ సర్కిల్ మొత్తం మీద నువ్వు ఒక్కడివే టాపిక్, ఇంక వాళ్ళకి వేరే టాపిక్లు లేవు, వాళ్ళ జీవితంలో ఇంకో ఇంపార్టెంట్ విషయాలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి నీ గురించి మాత్రం మాట్లాడుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
సో అంత పనికి మాలిన వాళ్ళ సర్కిల్లో ఉన్నావు నువ్వు.
<chuckles> హ్మ్.
అంటే ఈ పనికి మాలిన వాళ్ళ దగ్గర నీకు సర్కిల్లో నీకు పరువు కావాలి కాబట్టి పాకలాడుతున్నావు.
హ్మ్. హ్మ్.
Correct. So, this is one way of looking at this అన్నమాట.
I think it is the correct way.
Correct way. <laughs> Okay.
What I had seen అంటే, సి ఈ పరువు పోవటం అనే విషయానికి వచ్చేసరికి somehow in my last twenty five years of life
హ్మ్.
somehow universe అనుకోండి, గాడ్ అనుకోండి, నేచర్ అనుకోండి, సైన్స్ ఏదైనా అనుకోండి, gave me such a wonderful experiences.
హ్మ్.
ఎంత ఎటువంటి వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ ఇచ్చిందంటే, ఇప్పుడు నా దగ్గరికి ప్రాబ్లం అని చెప్పి వచ్చిన ఎవరికి కూడా నేను బుక్స్ రిఫర్ చేయాల్సిన పని లేదు.
హ్మ్. Yeah!
నా లైఫ్ రిఫర్ చేస్తే చాలు.
Okay.
I have every problem whatever you talk about.
Okay.
I have every problem. అంటే మీరు పరువు పోవటం అనేది మాట్లాడితే పరువు పోవటంలో పీక్
ఓకే.
అట్టడుగంటే అట్టడుగు, ఎంత అట్టడుగంటే ఇక దరిద్రాతి దరిద్రానికి పరువు పోవటం కూడా I had experienced
Okay.
and I had to be. అంటే I don't mind, నాకు అది ఏమాత్రం అది బాధను కలిగించని, ఈ ఇబ్బందిని కలిగించని, బిందాస్గా ఓపెన్గా సభాముఖంగా చెప్పగలిగేది.
హ్మ్.
దాదాపు ఒక నాలుగు సంవత్సరాల పాటు, అంటే ఈ పరువు పోవటం అనేది ఏ స్థాయిలో పోయింది అంటే, దాదాపు నాలుగు సంవత్సరాల పాటు నేను నా పేరు మార్చుకుని సర్వైవ్ కావాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే నా ఒరిజినల్ పేరు చెప్తే వాడెక్కడ గుర్తుపడతాడో అని నా పేరు మార్చుకుని విషయాన్ని సర్వైవ్ చేసుకోవాల్సిన nearly four years I was into that illusion.
హ్మ్. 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 Okay.
అంటే అంత పరువు పోయిందన్న ఫీలింగ్లో ఉన్నాను అనమాట నేను.
హ్మ్.
నిజంగా ఫలానా రాజశేఖర్ అంటే అరే నువ్వు వాడివే కదా అని అనుకుంటాడేమో,
హ్మ్. హ్మ్.
అప్పుడు పరువు పోద్దేమో, అరే అట్లాంటి ఇట్లా ఉన్నావేంటని పరువు పోద్దేమో అని చెప్పి పేరు మార్చుకుని ఊరు మార్చుకుని వేరే దీంతో అట్లా మేనేజ్ చేసాం అన్నమాట ఫోర్ ఇయర్స్.
అవును. హ్మ్. హ్మ్.
వన్ ఫైన్ డే డింగ్ అని వెలిగింది ఏంటంటే నేను తప్ప ఎవడు పట్టించుకోవట్లే విషయం.
<laughs> ఆ!
ఆ ఫోర్ ఇయర్స్ గడిపిన తర్వాత నాకు ఒక రోజు జ్ఞానోదయం కలిగింది ఏంటంటే, నేను ఫీల్ అవుతున్నాను తప్పితే ప్రపంచంలో ఎవడికి పట్టలే, నోబడి కేర్స్.
హ్మ్. ప్రతి ఒక్కరు వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు.
ఎవడి పనిలో వాడు బిజీగా ఉన్నాడు, ఎవడికి పట్టట్లేదు అనమాట. ఆఖరికి నేను అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నేను ఫలానా అంటే రాజశేఖర, ఏ రాజశేఖర్
హ్మ్.
సార్ ఫలానా, అయితే
ఆ సిట్యుయేషన్ వచ్చింది.
అయితే అట్లాగా సార్ ఇట్లా ఇది ఈ విధంగా పరువు పోయింది కదా అని. అవునా
<chuckles> హ్మ్.
అవునా అవునా అన్నాడు. అంటే that is ఆడికి అప్పుడు దాకా ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ వాడి కేర్లో లేదు.
హ్మ్.
నేను చెప్పుకుంటున్నాను అనమాట, ఇదిగో ఇట్లా చేయటం వల్ల నా పరువు పోయింది అని.
హ్మ్.
అప్పుడు దాన్ని దింగని ఒక బ్రా బలి వెలిగింది ఏంటంటే, ఈ పరువు అనే పదం నాకు తప్ప ఎవడికి పట్టలేదు.
హ్మ్.
Nobody cares. అంటే ఈవెన్ రోడ్డు మీద కుక్క కూడా పట్టించుకోలే నా పరువు పోయిందంటే, నేను మడి పట్టించుకున్నా.
హ్మ్. హ్మ్.
సి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ప్రాక్టికల్ లైఫ్లో ఏంటంటే ఏదైతే మనం పరువు అని పాకులాడుతుంటామో ఆ పరువు అనే పదానికి నువ్విచ్చుకున్న మీనింగ్ తప్పితే ప్రపంచంలో మీనింగ్ లేదు.
హ్మ్.
నువ్విచ్చుకున్నావు మీనింగ్. ఈ పని చేస్తే నా పరువు పోయింది, ఈ పని చేస్తే నాకు పరువు వచ్చింది అని.
అవును.
అటు పోయింది లేదు, ఇటు వచ్చింది లేదు. It is simply virtual. నీ బుర్ర నీ కిచిడి అంతే. What you are cooking in your brain, నీ బ్రెయిన్లో వండుకుంటున్నావు అంతే.
హ్మ్.
ఆహా, ఇప్పుడు మీరు అన్నట్టుగా లడ్డు నాలుగు లక్షలు పాడాడు, బా నాలుగు లక్షలు పాడాడు అనుకుంటా.
హ్మ్.
ఎవ్వడు అనుకోడు, అంత పురుసత్ ఎవడికి లేదు.
<chuckles> రెండు రోజులైతే మర్చిపోతారు.
రెండు రోజులు కూడా కాదు బా, రెండు రోజులు కూడా కాదు.
<laughs>
నిన్ను ఎవడరా గుర్తు పెట్టుకునేదంటే ఆ నాలుగు లక్షలు ఎవడైతే నీ దగ్గర తీసుకోవాలి చూడు, ఆడొక్కడే గుర్తు పెట్టుకుంటాడు, మిగతా ఎవ్వడు గుర్తుండదు, ఇంకెవ్వడు గుర్తుండదు.
అతను గుర్తుపె <laughs> హ్మ్.
లాస్ట్ టైం అవును లాస్ట్ ఇయర్ ఎవడప్పా
అవును.
ఎవరు వాడేది, ఫలానోడు అంటే అప్పుడు ఆడు గుర్తు చేసుకుంటే కానీ నీ పేరు గుర్తురాదు.
అవును.
సో అట్లా ఈ పరువు కోసం కొంతమంది go for a big flashy అంటే big big branded branded clothes అని, బ్రాండెడ్ వాచీలని, బ్రాండెడ్ షూస్ అని, లేకపోతే బ్రాండెడ్ కార్లని People maintain.
హ్మ్. అవును.
అది మెయింటైన్ చేయలేక చస్తుంటావు. అంటే నీ ఒరిజినల్ స్టేటస్ కాదు అది, అది మెయింటైన్ చేయలేక చస్తుంటావు, status symbol.
హ్మ్.
But status is here, real status is here. మీరు చూడండి కావాలంటే Steve Jobs, Mark Zuckerberg, right, Jack Ma, ఇలాంటి super duper great greater greatest richest people ఎవరైతే ఉన్నారో వాళ్ళ డ్రెస్ ఒకటే, grey T shirt black black pant, grey T shirt black jeans, అంటే సంథింగ్ లైక్.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అవును.
అంటే స్టీవ్ జాబ్స్ అంటాడు ఒకటే ఒకటే అనమాట.
అంటే సింపుల్‌గా ఉంటారు. అవును.
అంటే వాడు ఏ రోజు చేసినా అదే డ్రెస్లో కనపడతాడు.
అదే చేస్తారు. అవును.
ఏందిరా అని చెప్పండి, వాళ్ళు ఏందిరా అని చెప్పి షర్ట్లన్నీ అయ్యే గ్రే టీ షర్ట్లు, ప్యాంట్లన్నీ అయ్యి బ్లాక్ ప్యాంట్లే.
హ్మ్.
సో that A shirt పట్టుకుని ఏ ప్యాంట్ పట్టుకున్నా అదే అనమాట.
అదే.
This is అంటే వాళ్ళకి వాళ్ళు అనేది ఏంటి, ఈ ఏ షర్ట్ మీద ఏ ప్యాంట్ వేసుకోవాలని ఆలోచించడానికి ఏదైతే టైం గ్యాప్ ఉంటుందో they don't want waste even that.
Correct. వాళ్ళు ఒకరు నెక్స్ట్ లెవెల్‌లో ఉన్నారు.
Next level they don't they don't even want to show their prosperity. అంటే మేము ఇంత డబ్బు సంపాదించున్నాము, మేము ఇంత గ్రాండ్ వాచి, ఇది కోట్ల కోట్ల రూపాయలు వాచి పెట్టి, అఫోర్డబిలిటీ లేక కాదు,
హ్మ్. అవును. హ్మ్.
they just don't get get the sense of it అనమాట.
care.
అంటే వాడు నిజంగా బ్రాండ్ పెట్టి నేను ఇంత గొప్ప వస్తువు వాడితే వాడికి నాకు వస్తుంది పరువు అనేది
హ్మ్.
Warren Buffett being richest and second person at one point of time in the world, ఇప్పటికీ అదే మూడు గదుల బెడ్రూమ్ ఇంట్లో, అదే థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న కారు, వితౌట్ డ్రైవర్ ఆయనే driving, though he's having company shares in the airlines companies, he travels in the economy.
అవును. హ్మ్. అవును.
అంటే ఇవన్నీ చేయటం వల్ల ఆయన వాల్యూ ఎక్కడ తగ్గిందా?
తగ్గలేదు.
ఇంకా పెరిగింది. Sudha Murty,
హ్మ్. Infosys.
Infosys, she how simple she lives.
Correct.
మరి అబ్బా సుధామూర్తి అంటే చీరలో కొనలేదంట, ఎయిట్ ఇయర్స్ నుంచి చీరలే కొనలేదంట.
హ్మ్.
She never shopped for saris in the last eight to ten years అంటారు.
అవును.
అంతకు ముందున్న చీరలు అవే కట్టుకుంటూ వస్తుంది.
హ్మ్.
సో చీరలు కొంటుందా లేదా, చీరలు ఎంత ఫ్లాషీగా కొంటుంది, simple cotton. Do you think she's having less value?
ఈ సర్కిల్‌లో మనమే ఉన్నాం. అంటే పూర్ అండ్ మిడిల్ క్లాసే ఈ సర్కిల్‌లో ఉన్నారు.
That's what it is. అంటే ఈ పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడే, అంటే లే పరువు లేనోడే పరువు ఉందని పాకులాడుతున్నాడు.
<chuckles> హ్మ్.
That is what the magic is.
హ్మ్.
నిజంగా పరువు ఉన్నోడు దాన్ని పట్టించుకోవట్లేదు, నిజంగా పరువు ఉన్నోడు దాన్ని పట్టించుకోవట్లేదు.
<chuckles> కరెక్ట్.
ఎవడైతే లేదో వాడు ఉన్నదేమో ఉన్నదేమో ఉన్నదో అని ఫీల్ అవుతున్నాడు అన్నాడు.
అతను పట్టించుకోడు.
అక్కడ లేదన్నా, లేదు.
హ్మ్.
People respect you by your behaviour, people respect you by your achievements, people respect you by your value, not by the money we have, not by the spending you do.
Correct. Not by the money we have. హ్మ్.
నీ పరువు అనేది గౌరవం కనుక, అంటే పరువు అనే దాన్ని జనాలు చాలామంది ఏమనుకుంటారు, గౌరవంతో పోల్చుకుంటారు. పరువు వేరు, గౌరవం వేరు.
కరెక్ట్.
గౌరవం రావడానికి పరువే ఉండాల్సిన పని లేదు. ఇన్ఫ్యాక్ట్ ఖచ్చితంగా మాట్లాడితే ఈ పరువు అనేది నాకు ఇప్పటిదాకా నా జీవితకాలంలో, నేను చెప్పాను కదా, నేను కూడా ఉందని భ్రమపడ్డాను.
హ్మ్. అవును.
ఆ తర్వాత I started searching for that, I could not get that word పరువు ఫర్ ఎనీబడి.
హ్మ్.
ఈ పరువు అనేది ఉండటము పోవడము అనేది నాకు ఎక్కడా కనపడలేదు. It all happens with your results. కథం
కరెక్ట్.
అంతే. ఇప్పుడు మీకు కావాలంటే చూడు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్, పెద్ద పెద్ద సెలబ్రిటీ ఇప్పుడు బాహుబలి యాక్ట్ చేశారు Prabhas, one and two super duper hit.
హ్మ్.
తర్వాత ఒకటి రెండు సినిమాలు ఫ్లాప్, ఈవెన్ ప్రొడక్షన్ కాస్ట్ కూడా రాకుండా ఉంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కన ఆయన పరువు పోవాలి కదా,
<chuckles> అవును.
పరువు పోయిందని ఫీల్ అవ్వాలి కదా, ఇంట్లో ముసుగేసుకుని కూర్చోవాలి కదా, అయ్యో నా పరువు పోయింది.
కానీ అలా ఏమీ లేదు.
అలా అలా లేదు కాబట్టి they again able to bounce back కదా.
వాళ్ళు దాన్ని ప్రాక్టికల్‌గా చూస్తారు. లాజికల్‌గా చూస్తారు.
సచిన్ టెండూల్కర్ సెంచరీస్ కొట్టినోడు డక్అవుట్ అయ్యాడు, అయ్యో పరువు పోయిందా లేదా?
అవును. హ్మ్. <chuckles>
ధోని కెప్టెన్సీలో ఓడిపోయింది మ్యాచ్, అయ్యో పరువు పోయింది కదా.
హ్మ్.
The person who is really having that ఆ పరువు అనేది కానీ ఆ వాల్యూ అనేది కానీ ఎవరికైతే నిజంగా ఉందో వాడు దాన్ని పట్టించుకోడు.
ఎవరికైతే లేదో వాళ్ళు <chuckles>
వాడి పని మీద వాడి పని మీద వాడు ఫోకస్ చేస్తాడు. ఎవరికైతే లేదో ఈ పని లేని పనులన్నీ పెట్టుకుంటాడు.
హ్మ్.
రైట్? పనిలేని పనులను పెట్టుకుని నాకు పరువు ఉంది, ఆడు నా గురించి అనుకుంటున్నాడు, వీడు నా గురించి అనుకుంటున్నాడు. ఈ ప్రపంచంలో నీ గురించి పట్టించుకోవడానికి నీకు తప్ప ప్రపంచం ఇంకెవ్వడికి పురుసతు లేదు. గట్టిగా మాట్లాడితే వెళ్ళి ఆడియన్స్లో ఎవరైనా సరే వెళ్ళి మీ ఆవిడ్ని, భార్య కదా, వెళ్ళి నీ పరువు గురించి అడుగు.
హ్మ్.
బాబాయ్ నా పని నాకుంటే నీ పరువు గురించి నేను ఎక్కడ ఆలోచించినట్టు.
హ్మ్. That is ground reality.
That's the ground reality. So ఈ పరువు అనే దాని మీద ఎవడైతే పరువు అనే దాన్ని పట్టుకుంటున్నాడో వాడు జీవితంలో ఆర్థికంగా, నేను చెప్పాను కదా, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ninety nine point nine percent ఆర్థికంగా నాశనమైన వాళ్ళ ఏకైక కారణం ఈ పరువు అనే కనిపించని పదార్థం,
<chuckles>
కనిపించని, వినిపించని, తెలియని వస్తువు. I could not find it. నాకు ఇప్పటిదాకా కనపడలేదు, నాది కనపడలేదు, పక్క వాళ్ళది కనపడలేదు.
<chuckles> హ్మ్. చాలా క్లారిటీగా చెప్పారు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడ స్టక్ అయిపోయి ఉంటారు. కానీ అసలు ఉన్నవాళ్ళు సార్ చెప్పినట్టు పట్టించుకోనప్పుడు మనం ఎందుకు దాన్ని పట్టించుకొని అక్కడే ఆగిపోవాలి? ఇంకా దానివల్ల ఇంపార్టెంట్‌గా ఏంటంటే అప్పుల్లోకి వెళ్ళాలి. సో, దీని గురించి ఖచ్చితంగా ఆలోచించండి. కుదిరితే దీన్ని చేంజ్ చేయండి. అలానే ఈ వీడియోని ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మనం చేస్తూనే ఉంటాము. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.